మాసం సందర్భంగా మరి పంచారామ క్షేత్రాలు దర్శించేటువంటి భక్తులకు ఏపీఎస్ఆర్టీసీ మరి ఇప్పటివరకు కూడా ఈ నెలలో పద్దెనిమిది బస్సుల్ని మరి ఈ క్షేత్రాలు దర్శించడానికి ప్రయాణికులకు అనుకూలంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా ఒకేసారి ఈ పంచారామ క్షేత్రాలు దర్శించడానికి ఒక చక్కని అవకాశం ఆర్టీసీ మంచి సౌకర్యాన్ని కల్పిస్తుంది. మరి భీమవరం డిపో నుంచి చూస్తే మా సత్యనారాయణమూర్తి గారు దీని మీద చాలా ప్రతి సంవత్సరం కూడా ఈ డిపో నుంచి మంచి శ్రద్ధ చేసి మరి ఈ సంవత్సరం కూడా సక్సెస్ చేయడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా భీమవరం డిపో నుంచి ఈ డి- బస్సులని ఇవి అందరికీ అనుకూలంగా ఈ ప్రయాణం చేయడానికి ఆర్టీసీ చక్కని సౌకర్యాలు ఏర్పాటు చేస్తుంది. ఈ విషయంలో మరి ప్రత్యేకంగా భీమవరం స్వచ్ఛంద సంస్థల నుంచి కానీ భక్తుల నుంచి కానీ మరి ఆర్టీసీ డిపో మేనేజర్ గారు, భీమవరం శాఖ మేనేజర్ అయినటువంటి సత్యనారాయణ మూర్తి గారిని, అలాగే మరి డ్రైవర్ ఇతర సిబ్బందికి కూడా, ఆర్టీసీ ఉద్యోగులందరికీ కూడా ఆ భక్తుల తరపున, భీమవరం స్వచ్ఛంద సంస్థల తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. కారణం ఏంటంటే మరి ఒకేసారి క్షేత్రాలు దర్శించేటువంటి చక్కని అనుకూలమైనటువంటి ప్రయాణం చేయడానికి అనుకూలం ఉంటే ఎక్కువ మంది భక్తులు ఈ క్షేత్రాలను దర్శించి ఆ పరమశివుని ఆశీస్సులు పొందడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ ప్రయాణాల్లో ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకుండా మంచి డ్రైవర్ని అరేంజ్ చేసి దీని మీద తగు శ్రద్ధ తీసుకున్నటువంటి భీమవరం ఆర్టీసీ శాఖకి మరి ప్రత్యేక ధన్యవాదాలు.